యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గొలనుకొండ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు ఆవిష్కరించారు.
నెక్స్ట్ ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తెలంగాణ శివాజీ, బహుజన చక్రవర్తి, దళిత బహుజన విప్లవ వీరుడని కొనియాడారు. జనగామ జిల్లా రఘునాథపురం మండలం కిలాషపూర్ గ్రామంలో జన్మించిన సర్దార్ సర్వాయి పాపన్న ఎలాంటి వారసత్వం, నాయకత్వం లేకున్నా బహుజన చక్రవర్తిగా మొఘల్ పాలకుల గుండెల్లో సింహస్వప్నంగా నిలిచాడన్నారు. బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం వస్తుందని పాపన్న ఆనాడే నిరూపించారు. ప్రజలకు ఎలాంటి పన్నులు వేయకుండా పాలించిన యోధుడు పాపన్నన్నారు. గోల్కొండ కోటను స్వాధీనం చేసుకుని 7 నెలల పాటు పాలించి తెలంగాణ రాష్ట్ర శివాజీకి వెలుగొందడారని ఆయన కొనియాడారు. యువత సర్దార్ సర్వాయి పాపన్న అడుగుజాడలో నడిచి వారి ఆశయాలను సాధించాలన్నారు.
తెలంగాణ శివాజీ, బహుజన చక్రవర్తి, దళిత బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 375 జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆయన వారసులుగా ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఆయన స్ఫూర్తిని తీసుకొని బహుజనులందరినీ ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ విగ్రహాల ఏర్పాటు, ఆయన చరిత్ర కూడా భావి తరాలకు, ముఖ్యంగా యువకు తెలగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా 1650 ఆగస్టు 18 తారీఖున మన పక్కనే ఉన్నటువంటి జనగామ జిల్లా కిలాశపురంలో ఒక గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న, వాళ్ళ కుటుంబం ఏదో రాజుల కుటుంబం కాదు, లేకపోతే చరిత్ర గల కుటుంబం కాదు, ఒక సామాన్యమైన గౌడ కుటుంబ వృత్తిలో పుట్టి ఆనాడే పెత్తందారుల దొరల నుంచి వస్తున్నటువంటి పన్ను పీడింపు కానీ, పెత్తందారుల దోపిడీ కానీ ఎదురొడ్డి నిలబడి తనకన్ను ఒక సైన్యం ఉండాలని చెప్పి కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని 12 మంది సైన్యంతో అతి తక్కువ కాలంలో 12,000 సైన్యాన్ని తయారు చేసినటువంటి వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. కళ్ళమ్ముతుంటే పక్క మిత్రుణ్ణి అక్కడ ఉన్నటువంటి పెత్తందారుడు కళ్ళు తాగి డబ్బులు అడిగితే అక్కడ తంతే, ఇలా కాదు మేము తన్నే రోజులు రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలని సంకల్పంతో చాకలి, మంగలి, కుమ్మరి, దూదేకుల అన్ని వర్గాలను కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలు జయించి ఇక్కడున్న భువనగిరి కోటతో పాటు గోల్కొండ కోటను సుమారు 6-7 నెలలు పాలించినటువంటి అలాంటి వీర యోధుడు ఇలా తెలంగాణ శివాజీగా మనందరికీ ఆదర్శంగా బహుజనులకు రాజ్యాధికారం వస్తే తప్ప ఫలాలు మనకు అందాయి కింది స్థాయి వాళ్ళకనే ఆనాడు 375 సంవత్సరాల కింద పుట్టినటువంటి ఆ వీర యోధుడు 25 సంవత్సరాలకే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెల్ల దొరలను గడగడలాడించిండు, మొఘలుల గుండెల్లో నిద్రపోయిండు, ఢిల్లీ సుల్తాన్ ఎదిరించిండు. మరలాంటి చరిత్ర గల మన సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట పటిమ తీసుకొని ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడిరు. మనందరం ఏం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. మీ అందరు తెలుసు, మీ కులంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ ధర్మ భిక్షం, నిజంగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. ఒక మధు గౌడ్ గారు, ఒక బూర నరసయ్య గౌడ్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే బహుజనులను ఏకం చేయడం కోసం ముందుకొస్తారు. కాబట్టి మనందరం బహుజనుల హక్కుల కోసం తప్పకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. 375 సంవత్సరాల కింద పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పోరాట పటిమను పునికి పుచ్చుకొని మన అన్ని గ్రామాలు, మన నియోజకవర్గాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యువకులకు ఆదర్శంగా ఆయన స్ఫూర్తిని తెలియజేయాల్సిన అవసరం ఉంది.